వీటిని అయితే మేము అమ్మవారి కాటికలని అంటాము. పశువులకు I love చెప్పడం మీరు ఎప్పుడైనా చూసారా? చూడండి, వీడైతే I love అయితే చెప్పుతున్నాడు. హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నేనైతే ఇప్పుడు పశువులకు వెళ్ళాలి. పశువులు ఇప్పుకుని ఇప్పుడే బయలుదేరాము ఫ్రెండ్స్. మేమైతే ఉదయం నైట్ నుంచి పడుతున్న వర్షానికి అయితే చాలా ఇబ్బంది పడుతున్నాము. వర్షం అయితే భారీగా పడుతుంది. వర్షానికి ముందే పండిపోయిన ధాన్యాన్ని అయితే కోసేసి వర్షానికి అయితే బడ భయపడి దాన్ని మట్టించడం జరిగింది. అదే గడ్డి తింటున్నాయి పశువులు. పశువులు అయితే అడవికి తోలుకొని వెళ్దామన్నా కానీ వర్షం అయితే భారీగా పడుతుంది. చూస్తారా ఈ జీరుగు చెట్టు? ప్రజెంట్ అయితే జీరుగు చెట్టు కళ్ళునైతే ఇస్తుంది. మా ట్రైబల్స్ అయితే ఉదయం ఒకసారి కష్టపడి పనిచేసి సాయంత్రం ఒకసారి అయితే తాగుతారు. ప్రస్తుతానికి మేమైతే మత్స్యగుండం దగ్గరలో అయితే గొర్రెలు కాపు కూర్చుని ఉన్నాము. వర్షం అయితే హెవీగా పడుతుంది. వీడియోలో కనిపించట్లేదు కానీ వర్షం అయితే బుర్రపాడుగా పడుతుంది. మేమైతే రోజు అడవికే పశువులు తోలుకెళ్తాము. ఈ రెండు రోజులు మెంత తుఫాన్ కారణంగా పశువులు అడవిలోకి తీసుకెళ్తే చలికేస్తుంది. అలాగే ఎక్కువగా అదిరిపోతామనేసి అడవిలోకి అయితే తీసుకెళ్ళలేదు. ఫ్రెండ్స్, దానం అయితే చూసారా, ఇంకా పచ్చి పచ్చిగానే ఉంది. నిన్న మొన్న వర్షానికి అయితే పూర్తిగా ఈనింది. ఇప్పుడే ఈ వర్షం లేకపోతేనేమో వచ్చేసి పూర్తిగా ఎండ అయితే కాస్తే పండుతుంది. చూసావా, ఇవైతే మేము పసుపు దొడ్లు అంటాము. ఇది దాదాపు అర ఎకరం అయితే ఉండవచ్చు. పసుపు దొడ్లు మధ్యలోనైతే రకరకాల చెట్లు అయితే నాటుకుంటాం. మామిడి మొక్కలు అలాగే సిల్వర్ మొక్కలు ఉంది. ఇవేమో వచ్చేసి మలబార్ వేప. ఇవి మా మా ఊర్లో అయితే కాదు. భూమి అయితే లీజుకు తీసుకుని గంపరై వాళ్ళైతే ఇక్కడ నాటించుకున్నారు. కాపీలు అయితే ఇంత ఎర్లీగా పండుతుందని అనుకోలేదు. చూసారా, ఈ కాఫీ పళ్ళు అయితే పూర్తిగా సగం. ఈ వర్షంతోనైతే కాఫీ పండ్లు పాడైపోద్ది, రెండేసి ముక్కల్లాగానే అయిపోతుంది. మిరియాలు కూడా అంతంత మాత్రమే వచ్చి ఉన్నాయి, అంత ఎక్కువగా అయితే రాలేదు. లాస్ట్ ఇయర్ అయితే చాలా ఎక్కువగా వచ్చింది దిగుబడి. ఈ సంవత్సరం అయితే అంత ఎక్కువగా మిరియాల కాపు అయితే రావడం లేదు. ఇవే పంట కాలువ. మా ఊరు కిందకే నీళ్ళు వెళ్ళడంతోనే పంట అంతా పండుతుంది. వీటినేమో వచ్చేసి బస్తూరు పిక్కలు అంటాము. ఇవి గుమ్మడి ఆకులతో అలాగే గుమ్మడికాయలతో కలిపి కూర వండుకొని తింటేమో చాలా బాగుంటుంది. వర్షం కారణంగా కొన్ని అయితే కుళ్ళిపోతుంది. ఈ రోడ్డు మా ఊరు నుంచి లోపల ఊరు ఊరికి వెళ్ళడానికి అయితే ఉంది. ఇవైతే తారు ఇంకా పూర్తిగా వేయలేదు, సగం వరకు చేసేసి అయితే ఆపేస్తున్నారు.
నాన్ స్టాప్గా అయితే వర్షం పడుతూనే ఉంది. రెండు మూడు రోజుల దాకా వర్షం అయితే తగ్గే ఛాన్స్ అయితే అస్సలు లేవు. ఈ వారం దాకా అయితే మేము పశువులు కాయాలి, తప్పదు. ఈ వర్షంకి తడుచుకుంటూ మరీ కాయాలి. ఇప్పటికే మాకైతే చలి అయితే పట్టేసింది. ఇది బంతి పువ్వులు మార్కెట్లో చాలా డిమాండ్ ఉంటాయి దీనికి. ఈడైతే పశువులకు I love you చెప్పుతున్నాడు, మోసి ఆకలేస్తుందని పువ్వు తినిపిస్తున్నాడు కూడా తెలియట్లేదు. టైం వచ్చేసి నాలుగున్నర అవుతుంది. మాకైతే పూర్తిగా చలి పట్టేసింది. మేమైతే ఇక్కడ నుంచి ఊరుకు తోలుకొని వెళ్ళడానికి అయితే చాలా దూరం వెళ్ళాలి. మేము దగ్గరగా మత్స్యగుండం దగ్గర నుంచి ఊరికి వెళ్ళాలంటే చాలా టైం పడుతుంది. మాకైతే నేమో వచ్చేసి చలి అయితే పూర్తిగా పట్టేసింది. ఇక్కడ నుంచి మెల్లిగా రోడ్డు గట్లు అలాగ కొంచెం కొంచెం గడ్డి తినిపించుకుంటూ ఊరుకు తోలుకొని అయితే వెళ్ళిపోతున్నాము. చలి అయితే చాలా గట్టిగా వేస్తుంది.
మా ఊర్లో పశువుల మంద అయితే మూడుగా విభజించారు. అయితే మేము వచ్చేసి ఇది ఒక మంద అయితే తోలుకెళ్ళిపోతున్నారు.
ఫ్రెండ్స్, మేమైతే ఊరికి ఊరు దాకా పశువులు అయితే తోలుకొచ్చేసాము. చలి కూడా బాగా ఎక్కేచేస్తుంది. ఉదయం నుంచి ఇప్పుడు వరకు అయితే నాన్ స్టాప్గా వర్షం అయితే పడుతూనే ఉంది. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే అయితే సబ్స్క్రైబ్ అవ్వండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మీ ముందుకు వస్తుంటాయి ఫ్రెండ్స్. బాయ్.